కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం వేమిరెడ్డి దంపతుల సేవా కార్యక్రమాల వలన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నారని తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. కోవూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రకటించిన రెండవ జాబితాలో కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ప్రకటించడం ఆనందనీయమని అన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థుల రెండవ జాబితాని ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఆ జాబితాలో కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ప్రకటించినందుకు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు కనీస అవసరాలైనటువంటి త్రాగునీరు అందించడంతో పాటు, పిల్లలకి ఉచితంగా విద్యను అందించడంతో పాటు, ఉచితంగా వైద్యాన్ని అందించడంతో పాటు దైవ కార్యక్రమాలు కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ మన్ననలు పొందున్నారు. అటువంటి వారికి కోవూరు నియోజకవర్గ టికెట్ని కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 11 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అందులో 9 సాధారణ ఎన్నికలు, 2 ఉప ఎన్నికలు జరిగాయి. ఈ 11 సార్లు జరిగిన ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులు 7 సార్లు గెలుపొందితే, కాంగ్రెస్ పార్టీ తరఫున 2 మార్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2 సార్లు గెలవటం జరిగింది. అంటే దాదాపుగా 11 ఎన్నికల్లో 7 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆదరించారు. కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనేది ఈ విషయమే స్పష్టమవుతుంది. వచ్చే ఎన్నికల్లో కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి వారిని భారీ మెజార్టీతో గెలిపించడంతో పాటు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా కోవూరు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి ఆయన కూడా పార్లమెంటు సభ్యుడిగా గెలిపించే దానికోసం కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరించాలని, వారి ఆశీస్సులన్నీ కూడా వేమిరెడ్డి దంపతులకు అందజేయాలని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇక్కడ శాసనసభ్యులు చేయడం ద్వారా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే అవకాశం మనకు ఉంది కాబట్టి ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలందరూ కూడా సహకరించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వచ్చే శాసనసభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాడు ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని ప్రకటించినందుకు మరొక తడవ నారా చంద్రబాబు నాయుడు గారి కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.